హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మీరు హెల్త్ టిప్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి వీడియో లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి పంపించండి ఫ్రెండ్స్ హెల్త్ టిప్స్ చూడటమే కాదు మీరు తప్పకుండా ఫాలో అయితే రోజుకొక టిప్ ఫాలో అయితే హెల్తీగా ఉంటారు ఆరోగ్య సమస్యలు రాకుండా చూసుకుంటారు థ్యాంక్ యూ Thank you